పోహే తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: దొడ్డు అటుకులు 2 కప్పులు, గుండు మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, పల్లీలు, నూనె, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు. ఇప్పుడు తగినంత నూనె పోసుకొని దాంట్లో జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. వేగాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకొని బాగా కలపాలండి. ఉల్లిపాయ వేగాలి అంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పల్లీలు, మినపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలండి. దీని తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. అవి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసుకోవాలండి. వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకొని దొడ్డు అటుకులు తీసుకున్నాం కదా, దాంట్లో సరిపడా వాటర్ వేసుకొని అప్పటికప్పుడే వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే ముద్ద అయిపోతుంది. అది నీళ్ళలో వేసేసుకొని తీసేసుకొని అందులో వేసుకోవడం మాత్రమే. వేసుకొని కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ are 3 minutes సరిపోతుంది. ఎక్కువసేపు కూడా ఉంచొద్దు, అడుగంటుతుంది. కలిపేసుకొని 2 నిమిషాల పాటు బాగా కలిపి పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. ఇప్పుడు టేస్టీ టేస్టీగా ఉండే పోహే రెడీ అయిపోయింది. దీన్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేసి చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ అండి. లైక్ చేయండి మీకు నచ్చితే. Thank you so much. Please comment.